నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ హాస్య కథా రచయిత్రి శ్రీమతి రమాదేవి జాస్తి గారు రచించిన కాకమ్మ కబుర్లు వినేద్దామండి. వద్దురా కన్నయ్యా, ఈ పొద్దు నన్ను నిద్దుర లేపొద్దురా కన్నయ్యా. పొద్దున బాసుగారు నిద్ర లేపేస్తా ఉంటే మనసు గోలగోలగా ఏడ్చింది. పైకి ఏడిస్తేనే పట్టించుకునే పతిదేవుళ్ళకి ఇంకా మనసు లోపల ఏడుపులు ఏం వినపడిచేస్తాయి? లేచి నిత్యము ఓడిపోయే బతుకు సమరంలోకి నిరాయుధంగా నిస్సహాయంగా దిగిపోయినా ఒక పొయ్యి మీద పాలగిన్నె పెట్టి మరొక పొయ్యి మీదన పప్పుకి కుక్కర్ పెట్టి మా అమ్మ బట్టలు ఉతకటం కోసం మిషన్ వేద్దామని బయటకు అడిగేసిన. అంతే, నా చూపు అట్టాగే అక్కడే నిలబడిపోయింది. మా పక్కెంబడి చెరువులో వజ్రపు బంతేదో నీళ్లలోకి పడిపోయినట్టే ఒకటే ధగధగలు మిలమిలలు. అసలే చలి కూడాను ఎట్టా తట్టుకుంటాడు పిచ్చి సూర్యుడు అనుకుంటా ప్రేమతో కూడిన బాధతో నిండిన చూపులతో ఒకే ఒక్క నిమిషం చూస్తా ఆదమరిచి ఉండిపోయినా. అంతే, అగ్నిదేవుడు అసూయతో బారాట అయిపోయి పాలని గిన్నెపైకి పరుగులు పెట్టించాడు. అసలే పాలకి పొంగులు పరుగులు కూడా ఎక్కువే కదా. లోపలికొచ్చి వజ్రాన్ని తలుచుకుంటానే అంతా శుభ్రం చేసిన. పనమ్మాయి వచ్చి చేస్తుంది కదమ్మా, వదిలేయొచ్చును కదా అంది అమ్మ హెల్పరు నన్ను జాలిగా చూస్తూ. పాపం తను నాలుగేళ్లలో చేయాల్సిన పిల్ల, వీలైనంత తక్కువ పని చేయించుకోవాలని నా బాధ. కాష్ are kind అంటారు కదా. మొదటిది బాసుగారిదైతే రెండవది నేను చేయగలిగింది వారి పట్ల దయగా ప్రేమగా ఉండటం. హబ్బా, ఇప్పుడు వంట చేయాలి, మానేద్దామా అనుకున్నాను. పొద్దున్నే కాఫీ తాగినాక మా అమ్మ హెల్పర్ని అడిగిన మొదటి ప్రశ్న, ఈరోజు కూరలు చేస్తాందా అని. ఇప్పుడైనా నేను బొత్తిగా లేవలేనప్పుడు బయట నుండి కూరలు తెస్తారుగా, అది ఆవిడ బాధ. నిన్ననే టీవీలో చూపిస్తా హెల్పర్ దగ్గర సన్నాయి నొక్కులు నొక్కింది. బయట చేసినవి తినొద్దు, ఇంటి ఫుడ్డే తినాలని చెప్తున్నారంట రోజు. నిట్టూర్చుకొని వంట పనిలో పడిన. టమాటా పప్పు, పొడి పెట్టిన పచ్చిమిరపకాయల ఏపుడు, ఉసిరి ముక్కలు, పచ్చిమిర్చి పచ్చడి, కొత్తిమీర వేసి చేసి చక్కగా ఇంగువ పోపు పెట్టిన చల్ల మిరపకాయలు అప్పడాలు కూడా ఏపేసి బాక్సులో పెట్టేసిన. సాయంత్రం చప్పరిస్తుంది లేమ్మని కాసింత రవ్వ కేసరి కూడా చేసిన. మా అమ్మ వదనం వికసిస్తుందో లేదో ఎండి తెర మీదన చూడాల్సిందే. టిఫినీల దగ్గర సమస్య తక్కువనే. ఏ ఉప్మానం అయితే మొహం మాడిపోతుంది కానీ వేరే ఏ రకాలన్నా శుభ్రంగానే గొంతులోకి వెళ్ళిపోతాయి. మాయదారి కుమ్మంతా కూరలు కాడనే. ఎట్టాగో ఇవాళ పరీక్ష రాసేసిన.
పాస్ చేసినా ఫెయిల్ చేసినా అంతా మాయమ్మ దయ. బాసుగారి గోల బాసుగారిదే. వారికి వివిధ కారణాల వలన పలు రకములు నిషిద్ధములు. వైద్యుడు 10 అడుగుల దూరాన లక్ష్మణ రేఖ గీస్తే ఎందుకైనా మంచిదిలేమ్మని వారు పాదముల చుట్టూరానే గీత గీసుకుందరు. అందువలన చేత ప్రతి దినము వంట అన్నది నాకు పీట కిందన మంట వంటిదే. టిఫినీల పని కూడా కానిచ్చుకుని 11 అవుతూ ఉండగా మంచం మీదన పడిన నొప్పులెడతా ఉన్న కాళ్ళను నొక్కుకుంటా, అమ్మయ్యా ఎట్టాకొట్టా ఈనాటి నా డ్యూటీ గట్టెక్కిచ్చా. ఇక రేపటేల సంగతి రేపు, అది ఉన్నదో లేదో నాకెరుకు గనుకనా. ఓ కునుకేసి లేచి భోజనం చేశాక అప్పుడు కాసేపు ఫోన్ మీదన పడాల. అమ్మ పడిపోయిందని ఆలస్యంగా తెలిసిందంట. ఇప్పుడు చూడటానికి వచ్చింది పిన్ని. ఆవిడ రాకకి అంతగా సంతోషించింది లేదు, అట్టాగని కొండ ఉండనిది లేదులే మాయమ్మ. ఎందుకంటే తీపి మాటలతో మా పిన్ని మబ్బుల్లో తేలిపోయే రకం కాదుగా. అసలే తమలపాకుతో నువ్వొకటంటే తలుపు చెక్కతో నేను రెండంట అనే రకమయ్యే. అందుకే అందరితో మాదిరి కాకుండా అమ్మకి పిన్నితో కబుర్లు అంటే తాడు మిందన నడక మాదిరే. ప్రస్తుతం అదే చేస్తాంది మాయమ్మ. పుట్టి పెరిగిన ఊరిలోని విశేషాలు, దగ్గర మరియు దూరపు బంధువుల విశేషాలు అన్నీ ఒక్కటి వదలకుండా తెలుసుకునే పనిలో పడింది. ఇద్దరు టిఫినీలు తింటా పచ్చడితో పాటు కబుర్లు నంచుకుంటున్నారు. నేను ఆ ఇద్దరి మాటలు చెవినేసుకుంటా చూపుని ఫోన్ కంటించిన. ఏమన్నా చెప్పు గాని నీ కూతురు వంటల్లో బాగా ఆరితేరిందే అంట పిన్ని మెచ్చుకుంది నన్ను. ఆ ఏమో నా నోటికి ఏమి రుచి తెలిసి చావటం లేదు అంది అమ్మ మొహాన్ని అతి వికారంగా పెట్టి అమిత అనాసక్తంగా. ఎవరన్నా ఎదురుంగా ఉంటే మా అమ్మ యాక్షన్లో ఎరగదీస్తుందిలే, అలవాటే కాబట్టి నేను ఏమీ పట్టించుకోలే. మరి బాగోనిది బాగానే తెలుస్తా ఉన్నాయి కదే అంట పిన్ని పకపకలాడింది. మధ్యాహ్నం భోజనాల దగ్గర ఎదురింటోళ్ళు ఇచ్చిన పచ్చడిని యాక్చి అన్నదని అమ్మ విననట్టు యాక్టింగ్ చేసి మాట మార్చింది. ఆ దశరథరావు మనవడు ఎవరో చైనా పిల్లని చేసుకున్నాడంటగా. అమ్మ గొంతులో ఆ దశరథుడి రోగం బాగా కుదిరిందన్న ఆనందం వినిపించింది. ఎవరు? అప్పట్లో నీ వెనకనే స్కూల్ దాకా వచ్చేవాడు ఆ దశరథేనా? పిన్ని కొంటగా అడిగింది. నేను ఉలిక్కిపడిన తర్వాత నవ్వొచ్చింది. అమ్మ కూడా ఒకప్పుడు 16 ఏళ్ల అమ్మాయే కదా. వాడు నా వెనక రావటమేంటి, ఆ వచ్చి చచ్చింది నాతో పాటు వచ్చే శేషమ్మ కోసం అంది అమ్మ కోపంగా. మొత్తానికి ఇల్లు దాటకపోయినా అందరి విషయాలు బాగానే తెలుసుకుంటున్నావుగా అంటూ అభినందించింది పిన్ని. మా అమ్మ పుస్తకంలో అందరి ఫోన్ నెంబర్లు ఉంటాయిగా, పడక కుర్చీలో కూర్చునే ఫోన్ నొక్కేసి విలాసంగా అందరి కూపీలు లాగేస్తా ఉంటుందిలే. తినటం ముగిచ్చి నేను వంటలు సర్దుకుని వచ్చినా కూడా ఆ బల్ల దగ్గరనే వాళ్ళ మాటల ప్రవాహాలు నడుస్తూనే ఉన్నాయి. అటు తిరిగి ఇటు తిరిగి జీవితము కష్టాలు అన్న దగ్గరకు వచ్చింది ఒక ప్రవాహం.
సినిమాల్లో డైలాగుల మాదిరి మా అమ్మ భలే మాట్లాడుతుంది. అట్ట నేను ఇంకెవరి దగ్గర వినలా ఇప్పటిదాకా. కుటుంబం కోసం తను పడినంత తపన కష్టము ఈ భూమి మీదన ఎవ్వరూ పడి ఉండరని మా అమ్మకి తన మీద తనకే పిచ్చ జాలి, సానుభూతి, దుఃఖమును. పిన్ని సంగతి మర్చిపోయి అమ్మ తన విషాదగాథను మొదలుపెట్టేసింది. ఎంతో సహనంగా పిన్ని భూదేవి మాదిరి 10 నిమిషాలు వింది పాపం. తర్వాత అడిగింది, అవునే పాపక్కాయ్, ఏదో బావయ్య నెల నెల జీతం తెచ్చి నీ చేతుల్లో పోసేవాడు. మీ విధవ ఆడబడుచు నీ అవసరాలన్నీ గట్టెక్కిందాకా చేతి సాయం ఉండింది. అందుకే నువ్వు కాబట్టి బతుకుబండిని చచ్చి చెడి ఎట్టాగో లాక్కొచ్చావు. అదే మీ నాన్న మా నాన్న ఇంకా భూమి మీద మిగిలిన వాళ్ళంతా చూడు, పిల్లల్ని కనేసి ఎట్ట గాలికి వదిలేశారు అంది పిన్ని బొగ్గలు నొక్కుంటూ. మేము ఆనాటి నుండి ఈనాటి దాకా ఏ సుఖము ఎరగము, పిల్లలు పిల్లలంటే ఆళ్ల కోసమే బతికాము అంది అమ్మ ఉక్కురోషంగా. చూడు, మనమేమన్నా నవాబు సాబులు ఇంటో పుట్టామా ఏమిటక్కాయ్? ఇంటో కూర్చుని మొగుడు లింగు లింగుమంటూ ఇద్దరు పిల్లలకి కూడు కూర వండి పెట్టడం కూడా కొండంత కష్టం అనుకోవటానికి. ఇది కూడా వద్దు అనుకుంటే పెళ్లి చేసుకోకుండా ఏ ఉద్యోగం చేసుకుంటా ఉండిపోవాల్సింది పెదనాన్న దగ్గరనే. శుభ్రంగా పెళ్లి చేసుకుని అన్నీ అనుభవించి ఈ ఏడుపులేమిటే? పిల్లలు అంటే మన తాపాలు తీర్చుకుంటేనే కదా వాళ్ళు పుట్టుకొచ్చింది. మనం ఏమన్నా తల్లకిందులుగా తపస్సులు చేసి కంటున్నామా ఏమి? పుట్టించాక వాళ్ళ బాధ్యతలు బాగోగులు అన్నీ మనం చూడకపోతే ఎవరు చూస్తారే? మీ ఆయన ఏదో రాత్రింబగళ్ళు రిక్షా దొక్కినట్టు నువ్వేదో రాళ్ళు కొట్టినట్టు మాట్లాడతావేంటే ఎప్పుడు అంట పిన్ని అమ్మని ఆరబెట్టేసింది పాపం. మహాముదురైన మా అమ్మ తట్టుకుని కాసింత వెంటనే తేరుకుంది. మా కష్టానికి గుర్తింపు లేదే అనే నా ఏడుపంతా. అందరూ మెచ్చుకుంటారు నన్ను, మీరు కాబట్టి ఇంత వాళ్ళను అంత వాళ్ళు చేశారు అని. ఇంట్లో వాళ్ళకి ఏమీ పట్టదు. ఇప్పుడు వీళ్ళకి డబ్బు అవసరం లేదు, మనిషి అవసరం లేదు అంటూ మా అమ్మ యాష్టపడింది, తనకి తగినంత గౌరవ మర్యాదలు లభించటం లేదని. నెత్తి మీద కుర్చీ వేసి మరీ కూర్చోబెట్టుకుని సేవలు చేస్తాందే నీ కూతురు. ఏ కొడుకు చేయనని సేవలు నీ అల్లుడు చేస్తున్నాడు. ఏనాటి రుణమో మరి. ఇంకా ఏం తక్కువైంది నీకు? పిన్ని ఆశ్చర్యంగా చూసింది. బయట వాళ్ళకేం తెలుస్తుందిలే నా బాధ. మా బ్యాంకు మేనేజర్ కూడా అన్నాడు, మా అమ్మగారు మీరెంత గొప్పవారు, అసలా రోజు పొద్దున్నే లేచాక మీ పటానికి దండం పెట్టుకోవాలి మీ పిల్లలు అని. అమ్మ గొంతు బొంగురయ్యింది. మా వీధి చివరనున్న బ్యాంకులోనే మా అమ్మకి అకౌంట్ ఉంది. తన వ్యవహారాలన్నీ తనే స్వయంగా చక్కబెట్టుకుంటా ఉంటుంది. అది విషయం. సరేలే పడుకుందాం పద, ఎవరికి తోచింది వాళ్ళు మాట్లాడతారులే. ముందర ఆయన వాళ్ళ అమ్మ అయ్యలకు పూజలు చేస్తున్నాడేమో అడక్కపోయావా? పక్కింటి పాప ఇల్లి ఎదురింటి ముసలాళ్ళని ప్రేమించడం చాలా తేలికే అందరికీను అంటూ పిన్ని లేవదీసింది.
అమ్మ అసంతృప్తి ఒక ఆరని తీరని జ్వాల. దాన్ని ఆర్పేందుకు చేసే నా ప్రయత్నాలన్నీ అగ్నిపర్వతం మీద అరబకెట్టు నీళ్లు చల్లటం వంటివే. మైలు పొడుగున నెట్టూర్చుకుంటా నేను లేచిన. అత్తగారి అధ్యాయం ముగిసిందని ఊపిరి పీల్చుకునేలోగా అమ్మది మొదలైంది. ఏమి సేతురా లింగా, ఏమి సేతు. మర్నాడు బయలుదేరిపోయింది పిన్ని. అందరి కబుర్లు తెలిసిపోయినాయి కాబట్టి అమ్మ ఆమెను ఉండమనలేదు. మా అమ్మే మౌనంగా ఉన్నదని నేను అంత సాహసానికి ఒడిగట్టలేదు. ఎళ్లబోతా చెప్పింది మా పిన్ని. చూడు పాపక్కాయ్, పిచ్చి ఆలోచనలు పెట్టుకోకుండా పెట్టింది తిని హాయిగా ఉండు. ఈ వయసులో నీకున్న భోగం మనాళ్లలో ఎవ్వరికీ లేదు. మన వాగుడు వినటానికి ఎల్లకాలము ఎవ్వరూ ఉండరు. ఇన్నేళ్లుగా నువ్వు మాట్లాడిన అన్నీ పోగేస్తే ఓ మహాసముద్రమే అవుతాయి. ఇకనన్నా ఆ నోటికి కాస్తంత రెస్ట్ ఇవ్వు. పిన్ని మాటలు మామూలుగానే మా అమ్మకు నచ్చలేదు. మొహం నల్లంగా పెట్టుకుంది. పిన్ని పట్టించుకోలే. గుమ్మం వరకు వెళ్ళినాక పిన్ని వెనక్కి తిరిగి, నీ ఫోటో ఏంటో ఇవ్వరాదే, ఆ మేనేజర్కి ఇచ్చి వెళ్తాను, పటం కట్టించుకుని రోజు పొద్దున్నే తనన్న దండం పెట్టుకుంటాడు నవ్వు దాచుకుని సీరియస్గా అడిగింది. సామి దేవుడా, అమ్మని చూడాలప్పుడు. అమ్మ పడకుర్చీలో విలాసంగా వెనక్కి వాలి కూర్చుని పక్కనే ఉన్న హెల్పర్ హేమావతితో కష్టపడి మరీ ముచ్చట్లాడుతాంది వినపడకపోయినా. ఇంతలో జరిగిందా ఈ చిత్రం. హఠాత్తుగా హేమావతి కాస్త చిరునవ్వుల కాంతులు జిమ్ముతా చిన్న సైజు దేవతామూర్తిలా మారిపోయింది. ఒక చెయ్యెత్తి దీవిస్తా మరొక చేతిలో బంగారు పాత్రను పట్టుకుని నిలబడుకునుంది. అమ్మేమీ అబ్బురాలు పడకుండా అతి మామూలుగా ఏమిటి అన్నట్టుగా చూసింది ఆవిడ వైపు. మీరే బ్లాక్లో ఉంటారు? నీ పేరేంటి? చేతిలో ఆ చెంబేంటి? మా అమ్మాయి వాళ్ళకు జున్నుపాలు తెచ్చావా అంట ఆహారాలు తీసింది. ఆ తల్లి ఎంతో దయగా నవ్వి, అన్ని బ్లాక్లు నావే మా అమ్మ, నేను తెచ్చింది జున్నుపాలు కాదు, నీకోసం దేవలోకం నుండి అమృతం తెచ్చాను ఎంతో ప్రేమగా చెప్పింది. నేను పొద్దున సాయంత్రం కాఫీ తప్ప ఇంకేటి ఈ తాగను మా అమ్మ మొహమంతా మహా వికారంగా పెట్టి చూస్తా చెప్పింది. పాపం దేవత చిన్నబుచ్చుకుంది. అది కాదు మా అమ్మ, నీ ఆరోగ్యం కోసరమని తాతగారు మా ఇంద్రుని బతిమాలితే ఇది నీకిచ్చి రమ్మని నన్ను పంపించాడు అనునయంగా చెప్పింది. తాతెవరు, ఇంద్రుడెవరు? మా అమ్మ మొహం చిట్లించింది. అదే మా అమ్మ, అప్పుడెప్పుడో గత శతాబ్దంలోనే చచ్చిపోయి స్వర్గంలో సుఖంగా బతికేస్తున్న మీ ఆయన గారు ఓపిగ్గా వివరించింది చిరునవ్వులాపేసి చిరాకు మొహంతో.
మరి ఇంద్రుడో బోంద్రుడో అన్న వాడెవరు? మా అమ్మ ఎవరినైనా సరే వాడు అది అని మాత్రమే అనగలదు. మా అమ్మకి నేల మీద టీవీలు, సినిమాలు, రాజకీయాల గ్యాంగులు వాళ్ళ వివరాలు మాత్రమే బాగా తెలుసు. నింగిలోని గ్యాంగుల గురించి తెలీదు. చిన్నారి దేవత చాలా ఆశ్చర్యంగా చూసింది. ఆయన దేవతలకి రాజమ్మ, ఆయన తలుచుకుంటే ఏమైనా చేయగలడు అంది క్లుప్తంగా. అవునా? అయితే అంత చిన్న చెంబులో కాకుండా కాస్త పెద్ద బిందెలో ఆ అమృతమో బొమృతమో పంపమనన్న చెప్పు. తెచ్చినాక ఆ బిందెను వదిలేసిపో. మా మనవడు అమెరికా పట్టుకుపోతాడు, సమయానికి ఇక్కడే ఉన్నాడు కూడా. అట్టాగే నా కోసం సాయానికి నోరు మూసుకుని పడి ఉండే ఒక మనిషిని కూడా పంపమని చెప్పు. ఇప్పటికి 5-6 మారారు ఈ 7 నెలల్లోనూ. మా అమ్మాయి చేసి పెట్టే 4 రకాల శుభ్రంగా మెంగటము, రోజంతా ఫోనులు చూసుకుంటా కూర్చోటము, వీళ్ళతో పడలేక చేస్తాన్నా. మా అమ్మ రాజమాత మొహమంతా కంపరం నింపుకొని ఆర్డరేసింది. ఆ చిన్న చెంబుడు అమృతము మా అమ్మ కానలేదు. బిందెడు తేగలనేమో గాని నీ రెండో కోరిక తీర్చడం మాత్రం కుదరదు మా అమ్మ. తాతగారిని మళ్ళీ భూమి మీదకు పంపించడం కుదిరే పని కాదు. భయంగా టక్కున మాయమైపోయింది ఆ చిన్నారి దేవత. సామి దేవుడా, మా అమ్మని సంతోషపెట్టడం ఆ అమ్మ వలనే కాలేదు, ఇంకా అల్పజీవిని నేనెంత అనుకుంటా నిద్రలేచేసిన. పేపర్ వచ్చేసినట్టుంది. బాసుగారు పట్టుకెళ్ళి అమ్మ చేతుల్లో పెట్టేసి ఉంటారు. ఆవిడ పేపర్ పఠనంతో ఇల్లంతా ప్రశాంతంగా ఉంది. అసలు ఆ పేపరాడు లోపలికి తెచ్చి తన చేతుల్లో పెట్టిపోకుండా బయటనే చెప్పులు బీరువా మీదకి ఇసిరేసిపోతాడని ఎంత కోపమో మా అమ్మకి. అందుకే పరిగెత్తుతున్నట్టుండే అతగాడి అడుగుల చప్పుడు కోసరం మా 4 చెవులు చాటలు చేసుకుని హాల్లోని సోఫా కత్తుకొని కూర్చుంటాం ఇద్దరును. హెల్పర్ ఏమో ఆమెకు ఒళ్ళంతా క్రీము మర్దన చేస్తా ఉండాలి కదా. ఆ ఇంటానే చెంగున బయటికి దూకేసి ఆ దినపత్రిక రూపంలో వచ్చిన దివ్యకాంతను అందుకొని ఆనందంతో చమరించిన కళ్లతో హృదయానికి హత్తుకుని భద్రంగా పసిబిడ్డల పొత్తిళ్లలో పొదివి పట్టుకుని మా అమ్మ చేతుల్లో పెడతాం ఎవరో ఒకరు. ఇది మా దైనందిన కార్యక్రమం అన్నమాట. గురు పూజ దినోత్సవం నాడు బద్దకిచ్చిన బాసుగారు నాకు పాదాలు అందించలా. ఆ పూజ చేయని మహానేరానికి పట్టరాని పాపం తాగలేసి నాకేమో 4 రోజుల నుండి నడుం పట్టేసిందనమాట. ఏమిటోనమ్మా, పరమవీర పతివ్రతలు పుణ్యకార్యాలు చేయకుంటే శిక్షలు వెంటనే వేసేస్తాడు ఆ కృష్ణయ్య హడావుడిగా. మరంచేత మంచానికి ఫెవికాలు పూసుకొని మరి అతుక్కుపోవాల్సి వచ్చిందన్నమాట నాకు.
మా అత్త నాకే సొంతం అన్నట్టుగా అత్తగారికి పూర్తి సేవా భాగ్యాలు అల్లుడు గారికే దక్కుతున్నాయి. ఇంకా ప్రశాంతము అని ఎందుకన్నాను అంటే, పేపరు అక్షరం అక్షరం వదలకుండా చదివే ఆ 2 గంటలు మాకు నిజమైన అమృత ఘడియలన్నమాట. ఎందుకంటే ఆ టైంలోనూ టీవీ సీరియల్స్ చూసే టైంలోనూ మా అమ్మ ఇహలోకాన్ని, దేహ బాధలని విస్మరించేస్తుంది, మాకు విస్మయం కలిగిస్తా. ఆమెగారు నిద్రలో లేని మిగతా సమయం అంతా మా ఇల్లు షూ షూ అనే బుసలతో ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. మరి మమ్మల్ని చూసినప్పుడు అవి మరింతగా పెచ్చరిల్లుతాయి. ఎందుకో మా ఉభయుల అదృష్టం కొద్దీ జరాభారం మినహా ఇతరత్రా మరే విధమైన ఇబ్బందులు లేవు ఆవిడికి. కానీ తను చాలా వేదనాభరిత జీవితం గడుపుతా ఉన్నట్టు తన మీదన తనకే జాలి దుఃఖమును. అందుకే ఆ రుసలు బుసలు. సరే, నా కోసరం మందులు ఏమన్నా మార్చాలేమోనని బాసుగారు మా ఆస్థాన వైద్యులం గారికి ఫోన్లో వీడియో కాల్ చేశారు. నా సంప్రదింపులైనాక ఏడ్చేదానికి మొగుడొస్తే నాకు వస్తాడు అన్నట్టు పనిలో పనిగా మా అమ్మను కూడా చూపించేద్దాం అనుకున్నా. అట్టాగే లేచి 5 అడుగుల దూరంలో ఉండిన ఆమె గదిలోకి 5 నిమిషాలు నడిచెళ్ళి ఫోన్లో చూపించిన. ఆమె గారు తన నొప్పులన్నీ డాక్టర్ గారి ముంగిట కుప్పలు పోసేసింది. అన్నీ ఓపిగ్గా ఎన్నాక ఆ వైద్యనారాయణుడు కడుశాంతంగా నవ్వేశాడు. అవన్నీ ఈ వయసుకు ఉండేటియేనమ్మా, అనుభవించక తప్పదు. వాటి బారి నుండి ఎవ్వరూ తప్పించుకోలేరు. ఇంకా మీరు చాలా అదృష్టవంతులు. ఆ తరం వాళ్ళు కాబట్టి ఇప్పటికీ ఈ మాత్రం ఉన్నారు. మాకైతే మీరు చెప్పినవన్నీ ఇప్పటికే ఎప్పుడో మొదలైపోయినాయి మా అమ్మగారు. దాదాపు భోరుమనేట్టున్న మొహం పెట్టేశారు డాక్టర్ గారు. అయినా మీరు రోజు దాదాపు 9 గంటల పాటు కూర్చుని ఉంటున్నారు అంటే మీకు నిజంగా కుర్చీ రత్నం బిరుదు ఇవ్వచ్చండి బాబు. మళ్ళీ చెప్తా పకపకలాడారు డాక్టర్ గారు. మా అమ్మ ముటముటలాడింది. మరి పేపర్ కోసరము, టీవీ సీరియల్స్ కోసరము ఆ పాటి కష్టం పడాల్సిందే కదా. మా అమ్మ కోపంగా ఫోను నాకు ఇచ్చేసింది. నేను తిరుగు ప్రయాణం చేసొచ్చి మళ్ళీ మంచం మీద నతుక్కుండినా. 5 నిమిషాలకు బితుకు బితుకుమంటూ వచ్చింది హెల్పరు. అమ్మా, ఆ పేపర్ అన్న మాన్పించండి, లేదా నన్నన్నా పంపించెయ్యండి. ఆ చదివినవన్నీ మళ్ళా నాతో చెబుతా సంపుతాందమ్మా. ఈ లీడర్లు బోర్డర్లు నాకేటి తెలుసమ్మా. నేను రాయచూరు నుండి వచ్చుంటి, ఇంటి నుండి ఫోన్ వచ్చిందమ్మా అన్నా వదలదు, మాట్లాడనివ్వదు. రాత్రి మధ్యాహ్నము కూడా అరగంటన్నా పండుకొనియదు. ఇట్టగైతే నేను చేయలేనమ్మా అంటూ కళ్ళు తుడుచుకుంది. రోజు పేపర్ చదివేసినాక మా అమ్మ పాడే పాట, రేపటి నుంచి ఈ పేపర్ మానిపించెయ్యి, చిన్న అక్షరాలు అవి కనపడి చావటం లేదు, చదువుతున్నానా పెడుతున్నానా, ఎందుకు ఊరికే డబ్బులు దండగ కానీ, ఎట్టాగు టీవీలో వార్తలు చూస్తానే ఉంటాగా మధ్యాహ్నము రాత్రి అంటుంది. కానీ పొద్దున్నే అన్నీ మర్చిపోయి మళ్ళీ పేపర్ కోసరం ఎదురుచూపులు.
గాయం తగిలిన ఒక్క నెలపాటు దానికేసిన కుట్లతో పాటు మా అమ్మ నోటికి కూడా కుట్టులేసినట్టు గమ్మున ఉండాల్సి వచ్చింది ఓపిక లేక. అంచేత ఇల్లంతా విషాదభరిత సుఖశాంతులతో నిండిపోయిందిలే. గాయం మాను పడతానే ఆమె గారి గానా బజానా మొదలైపోయింది పెట్టిన హెల్పర్తో. 5 అయిపోయిందిగా, ఇంకేమి నిద్ర, ఆలస్యంగా లేస్తే ఎన్నిసార్లు కాఫీలు పెట్టాలి అంటూ మా అల్లుడు గారు ఇసుక్కుంటారు. పచ్చి అబద్ధంతో మా అమ్మ మేలుకొలుపు పాడుతాంది ఆ హెల్పర్ అమ్మకి. ఆమె చంద్రబాబు గారి మాదిరే, తను నిద్రపోదు, ఇతరులను నిద్రపోనివ్వదు. అమ్మా రాత్రంతా గంట గంటకి లేపుతానే ఉంటావు, కొంచెం పడుకోనివ్వమ్మా, హెల్పర్ అమ్మ వేడుకోలు. మధ్యాహ్నం పడుకుందులే, లేచి మొహం కడుక్కోమ్మా, టీ చేసిస్తా, రంగప్రవేశం చేసిన నా బుజ్జగింపు. మధ్యాహ్నాలంతా ఏం తిన్నావు అంటే ఆరాలు తీస్తా, ఆ పేపర్లో చదివినవన్నీ చెప్తా ఉంటదమ్మా. మీరు పెట్టినయే కదమ్మా తింటాను, టిఫిన్ తింటే ఎన్ని తిన్నావు అని అడుగుతాది. అమ్మకి వినపడదు కాబట్టి ధైర్యంగానే హెల్పర్ ఆక్రోశం. అయినా ఏదో జరిగిపోతుంది మా మధ్యన అన్నట్టు ఇద్దరి వైపు మా అమ్మ అనుమానపు చూపుల తూపులు. నువ్వు ఇప్పటిదాకా ఎన్నో ఏళ్లలో ఎంతోమంది పెద్దవాళ్ళని చూసుంటావు కదా, భరించుకోవాలి కదమ్మా మనము, నా సర్ది చెప్పుడు ఏడుకోలు. నేను తనని ఇంట్లో మనిషి మాదిరే ఎంత ప్రేమగా మర్యాదగా చూసుకున్నా కూడా ఓ 10 రోజులు ఇంటికి పోయేస్తానమ్మా అంట ఆ ఇంటి కాస్త జంపు, ఆ పైన మరొకరి రాక. ఈవిడేమో అమ్మ పక్కనే కుర్చీ వేసుకుని కూర్చుని ఫోన్లో చూసుకునేటది. అంతేకాదు పరుపే అయినా నేల మీద పండుకునేది అలవాటు లేదంట ఆపసోపాలు. ఎట్టాగైనా విశాలమైన డబుల్ కాట మీదన తన పక్కన పడుకోవాలన్న ఆ అమ్మ దురాశని మా అమ్మ క్షమించలేకపోయింది. అంతేకాదు ఆమె గారి ఆడంబరపు వాచాలతను కూడా మా అమ్మ సహించలేకపోయింది. కర్ణుడి చావుకు 6 కారణాలు అన్నట్టు కంపెనీ వారి స్వకారణాల వల్ల కూడా ఆమె సత్వరంగానే నిష్క్రమించి మా ఉభయులకు ప్రాణానికి తెరిపినిచ్చింది. తర్వాత వచ్చింది పడుచుపిల్ల. నేను నర్సు ట్రైనింగ్ చేసిన 3 రోజుల కోసరమేనో నన్ను పంపించారు. నాకిట్ట వస్తే జీతం తక్కువ వస్తుంది అంట కాసింత అసంతృప్తిగా అయిష్టంగా అంటి ముట్టనట్టుగా ఉండిపోయింది. 2 పూటల పాలు మాత్రమే తాగుతానంది. సరేలేమ్మని ఆదరంగానే కావలసినవన్నీ అమర్చిపెట్టిన తూర్పు పడమరల లెక్కన మా అమ్మ ఆయమ్మ గడిపినాక తను గడప దాటేసింది. ఇంకా నాలుగో నాయిక ఆపద్ధర్మంగా వచ్చిన ఓ 16 ఏళ్ల లడ్డూలా ఉన్న ఆదివాసీ పిల్ల. తనకి హిందీ ఇంగ్లీషు కూడా రావు. మహారాష్ట్ర నుండి వచ్చిందంట ఇక్కడికి పని కోసరం. తల్లిదండ్రి లేరు. నాకు ప్రాణం నీరైపోయింది. మనం మాట్లాడేది అస్సలు అర్థం కాదు, ఏ పని చేత కాదు. కానీ ఆకలిగా ఇద్దరు మనుషుల తిండి తింటా ఉంటే మాత్రం మా అమ్మకు మండిపోతా ఉండేటిది. ఆమె యాక్షన్లతో ఆ పిల్లకు అర్థమైపోయింది. చక్కగా తినేసి లోపట మా అమ్మ ఉంటుందని బాల్కనీలో కూర్చుని ఫోన్లో ఏడుస్తా అరుస్తా వాళ్ళ భాషలో మాట్లాడుతూ ఉండేటిది ఎవరితోనో.
చుట్టూ ఉన్న అందరూ మేమేదో హింస పెడతా ఉండినాము అనుకుని ఎక్కడ కంప్లైంట్లు ఇస్తారోనని హడలిపోయేటి దాన్ని. అయినా సరే ఆ చిన్న పిల్లను నేను అంత ప్రేమగా ముద్దు చేస్తా ఉండటం మా అమ్మ పళ్ళని పటపట్లాడిచ్చేటిది. ఏడ్చి ఏడ్చి 15 రోజుల్లో ఆ పిల్ల కూడా పోయే రోజున నవ్వుకుంటా మా ఇల్లు విడిచింది. మరొకరి రాక తర్వాతనే ఉన్నవారి పోక కాబట్టి ఈసారి ఓ బంగారు తల్లి గృహప్రవేశం చేసింది. ఆ అమ్మలో ఎంత సహనము సేవాగుణము ఉండినా గాని మా అమ్మను ఆకట్టుకోలేకపోయింది. ఆమె నా పట్ల చాలా చాలా అభిమానంగా ఉండటము, పని పాటల్లో సాయం చేయటము పాపం మా అమ్మకు నువ్వు గింజంత కూడా నచ్చలా. తన ఎదురుగా చేతులు కట్టుకొని నిలబడుకోకుండా హెల్పరు నా వెనకాల తిరుగుతూ ఉండినందుకు చెడ్డ చిరాకు పుట్టింది. ఆమె కోపాన్ని దేవుడు కూడా మన్నించినట్టే ఉండినాడు. అనుకోని కష్టం వచ్చి పడి ఆ హెల్పర్ వెళ్ళిపోయింది. ఇప్పుడు వచ్చిండి ఆమెను చూస్తానే ఉలిక్కి పడిన. సినిమాల్లో ఆరోగ్యంగా ఉండినప్పుడు కల్పనారాయ్ ఎట్టా ఉండిందో అచ్చం అట్టానే ఉండింది ఈ అమ్మ కూడా. ఎవరో ఒకరు ఆసరాలేమ్మని ఓర్చుకుండినా. అరగంటలో నాకు మళ్ళీ గంత తగిలించుకొని వచ్చింది. అంతే, వెళ్ళిపోయిందాకా ఆమెను మళ్ళీ చీరలో చూడలా నేను. ప్లాస్టిక్ కుర్చీ వేసుకుని మా అమ్మ పక్కన టీవీగా కూర్చుని ఫోన్ చూసుకుంటా అంటే తెలియని వాళ్ళు వాళ్ళిద్దరినీ అత్తా కోడళ్ళు అనేసుకోగలరు అట్టా ఉండేది. సగం మనిషి కుర్చీ సైడులో నుంచి బయటకు వచ్చి ఈవిడ కూర్చుంటే లేవలేదు, లేస్తే కూర్చోలేదు, కింద పడుకోలేదు. పొట్టకూటి కోసరం ఇల్లు వాకిలిని కుటుంబాన్ని వదిలొచ్చే ఈ నడి వయసు దాటిన ఆడవాళ్ళంతా తమ వయసు 4.5 దశాబ్దాలే అని చెప్తున్నారు పాపం. ఎప్పుడు ఆ ఫోనుల్లో పడి గంటలు గంటలు మాట్లాడుతూనే ఉంటారు. వేల రూపాయలు ఖర్చు చేస్తున్నా వాళ్ళకి రోజంతా చాలా తేలిక పనులే తప్ప తాట తీసే పనులు ఏమి ఉండవని మా అమ్మకు కడుపు మంట. అక్కడికి మెత్తంగానే చెప్పున్నా ఎన్నోసార్లు, అమ్మా వాళ్ళు ఇంట్లో వాళ్ళందరినీ వదిలేసుకుని ముక్కు మొహము ఎరగని వాళ్ళ ఇంట్లో ఉండి వాళ్ళు పెట్టింది తిని కుడి చెయ్యి ఎడం చెయ్యి అనుకోకుండా చీదరపడకుండా సేవలు చేస్తూ ఉండేటిది ఆ 4 జీతం డబ్బుల కోసమే కందా. వాళ్ళంటే మనము ప్రేమగా దయగా ఉండాలా, రోజు వాళ్ళకి మనసులో thanks చెప్పుకోవాలా, వాళ్ళని సంతోషంగా ఉంచాలా, అది మన బాధ్యత కూడా అన్నా. మా అమ్మ సడ్డ కంపరంగా చూసింది నాకేసి. ఆ కల్పనారాయికి మా అందరికన్నా ఎక్కువే అనారోగ్యాలు ఉన్నాయని మెల్లమెల్లగా అర్థమవుతా వచ్చింది మాకు. ఆయాసము, అసిడిటీ, షుగరు, ఆఖరుగా బీపీ కూడా ఉండిందని ఆ తల్లి అర్ధరాత్రి పూట అడ్డం పడినప్పుడు తెలిసింది. మాకు గుండెలు అవిసిపోయినాయి. ఏదైనా జరగరాంది జరిగితే మా గతి ఏంటి? నా పేస్ట్ వేసుకున్నావు, నా సబ్బు తోముకుంటున్నావు, నీ తలలో నుంచి నా షాంపూ వాసనే వస్తుంది, 4 రకాలతో బాగానే మింగుతావు అంటూ మా అమ్మ చదివి ఉండిన దండకాలన్నీ ఆ తల్లి గనక ఇంట్లో వాళ్ళకి చెప్పుండిందంటే ట్యాబ్లెట్ వేసుకోనందువల్ల కాకుండా మా అమ్మ వడ్డింపుల వల్లనే బీపీ పెరిగిపోయిందని ఆమె ఇంటి వాళ్ళు వచ్చి రచ్చ చేస్తే భయంతో కూడిన ఆలోచనలతో గుండెలు అరచేతి పెట్టుకుని కూర్చున్నాము. అదృష్టం కొద్దీ మాకు దగ్గరలోనే ఉన్నట్టు ఆమె కొడుకు. ఆ విషయము ఎప్పుడూ చెప్పలేదు, ఇప్పుడు తప్ప. ఫోన్ చేసింది. పొద్దున్నే వచ్చి తల్లిని తీసుకెళ్ళిపోయాడు. బతుకు జీవుడా అనుకుని బాసుగారు అతడి చేతిలో కొంత మొత్తం పెట్టి ఆసుపత్రికి తీసుకువెళ్ళమని చెప్పి ఊపిరి పీల్చుకున్నారు. అక్కడితో ఆరుగురు మాయమ్మ సేవలో ధన్యమయ్యారు. ఇంకెంతమంది నోచుకుని ఉన్నారో మరి అనుకుంటాం. కానీ ఆ తరం అమ్మల సేవలు అంత ఈజీ ఏమి కాదబ్బా. డబ్బు ఖర్చు చేయగలిగిన హెల్పర్లతో వ్యవహారము అంత ఆషామాషి ఏమీ కాదు. ముత్యం మూడోది తాట తీసే మన ముసలమ్మలని తట్టుకోవటం అన్నది ఆ వచ్చే వాళ్ళకి కత్తి మీద సామె సుమి. ఇది హాస్యం కోసం చెప్పింది కాదండి. అంతో ఇంతో తేడాగా వృద్ధులున్న ఇళ్లల్లో చాలా మందికి ఇట్లాంటివి అనుభవమే ఉండుంటుంది తప్పకుండాను. అట్టాగని అందరూ ఇట్టాగే ఉండరుగాక ఉండరు. కానీ వాస్తవంలో ఎందరో రాక్షసులు, కొందరే దేవతలు. మరికొన్ని కబుర్లు తర్వాత వీడియోలో విందాం. మీకు ఈ కబుర్లు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.